Welcome to Sureshema Vlogs. భక్తి సాంప్రదాయం పండుగ వాతావరణం. ఈరోజు కనకదుర్గ టెంపుల్కి వచ్చాము, బౌద్ధనగర్. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణ దర్శనం ఇచ్చారు. ప్రతి సంవత్సరం ఇక్కడ నవరాత్రులు బాగా జరుపుకుంటారు. చాలా రష్ ఉంటుంది ఈ టెంపుల్లో. అమ్మవారికి పూజలు చేసేవాళ్ళు, నిమ్మకాయల పూజ చేసేవాళ్ళు చేస్తారు. సో అమ్మవారిని చూడండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్లో ఎవ్రీ ఇయర్ కాలనీ వాళ్ళు గ్యాదర్ అయ్యి ప్రతిరోజు సేమ్ కలర్ కాంబినేషన్ శారీస్తో ఇలా కోలాటం ఆడుతారు. ఆనందంగా ఈ వేడుకను జరుపుకుంటారు ఫ్రెండ్స్. పువ్వులతో, ఆభరణాలతో అమ్మవారిని బాగా అలంకరించబడుతుంది ఇక్కడ. వేద మంత్రాలతో, మంగళ వాయిదాలతో పల్లకి తీస్తారు ఎవ్రీడే. ఈ పవిత్ర దర్శనం ప్రతి ఒక్కరికి శాంతి, ఆరోగ్యం, సంపదను అందించాలని మనసారా కోరుకుంటూ జై కనకదుర్గమాత, అన్నపూర్ణాదేవికి జై. ఈరోజు మూడో రోజు. సో అన్నపూర్ణాదేవి అలంకరణ. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అమ్మవారిని ఎంత బాగా అలంకరించారు. So thank you for watching our video. మన భక్తి మన పండుగలు. Don't forget to like, share, subscribe. జై కనకదుర్గ మాత. Thank you all.